Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియో Dosakaya Pachadi. ఈ దోసకాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి ఎంతో కమ్మగా ఉంటుంది. నేను చూపించే ప్రాసెస్లో దోసకాయ పచ్చడి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ దోసకాయ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం రెండు దోసకాయలు తీసుకోవాలి. ఈ దోసకాయల్ని శుభ్రంగా కడిగి స్కిన్ అంతా పీల్ చేసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గింజలన్నీ తీసేసేయాలి. ఒక కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాక ఒక స్పూన్ ఆవాలు, కాలు స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. టొమాటోలు నాలుగు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఏడు వరకు వేసుకుంటున్నాను. నూనెలో పచ్చిమిర్చి టొమాటో ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా కారంగా ఉన్నవైతే తగ్గించి వేసుకోవాలి. టొమాటో పచ్చిమిర్చి బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కాలు స్పూన్ పసుపు, కాలు స్పూన్ ఇంగువ. ఇంగువ వేస్తేనే ఈ పచ్చడిలో టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో గుప్పెడు కరివేపాకును కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే కడాయిలో రెండు స్పూన్ల నూనెను వేసుకొని ముందుగా రెడీగా పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి, ఎక్కువసేపు మగ్గించకూడదు. ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దోసకాయ ముక్కల్లోకి పచ్చడి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకున్న తర్వాత పచ్చడి రెడీ అయిపోతుంది.
చూసారుగా కమ్మటి Dosakaya Pachadi. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.